మీరు ఎన్నో రకాల హల్వాలు ట్రై చేసి ఉంటారు కదా, ఒకసారి ఈ గెన్సిగడ్డ హల్వా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదేనండి, కొంతమంది చిలగడదుంప అంటారు, ఇంకా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే స్వీట్ పొటాటో అనమాట. మీరేమంటారో కామెంట్లో తెలియచేయండి. ఇక ఈ గెన్సిగడ్డని మనం ఉడకబెట్టుకొని ఇలా పీల్ తీసేసేయాలి. తీసేసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ గెన్సిగడ్డని షుగర్ పేషెంట్లైనా తినొచ్చు, ఇంకా డైటింగ్ చేసే వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. ఎందుకంటే ఇది తిన్న తర్వాత ఎక్కువసేపు మనకు ఆకలి కాకుండా ఉంటుంది కాబట్టి దీన్ని డైటింగ్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ తింటూ ఉంటారు. ఈ సీజన్లో మనకు ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి తినడానికి ట్రై చేయండి. వీటితో వెరైటీస్ కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ గెన్సిగడ్డని కట్ చేసి పక్కనుంచుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ అటుకులు, ఒక ఆరేడు జీడిపప్పుని నానబెట్టి పక్కనుంచుకోవాలి. తర్వాత వీటినన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఈ జీడిపప్పు అటుకులు వేయడం వల్ల వీటికి మరింత టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇందులోనే మనం ఒక రెండు ఇలాచీ కూడా వేసేస్తే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. గెనిసిగడ్డలు సహజంగా తీయగానే ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా అలా తిన్నా కూడా బాగుంటుంది. ఇంకా ఇలా హల్వా చేసుకుని తింటే కూడా టేస్ట్ అనేది డబుల్ అవుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మెత్తని పేస్ట్లా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా రావాలి. తర్వాత మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసేయండి. తర్వాత ఒక కప్పు పాలు పోసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత రెండు కప్పు పాలు కూడా పోసుకోండి. తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ సిమ్లో ఉంచుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇలా కలుపుతున్న తర్వాత కొంతసేపటికి అది చిక్కబడిపోయి మనకు హల్వా లాగా తయారైపోతుంది. తర్వాత మీరు టూ స్పూన్స్ చక్కెర వేసుకోండి. తీపి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. డైటింగ్ చేసేవాళ్ళు తినే ముందు తేనె కలుపుకొని తినండి షుగర్ బదులు. తర్వాత ఇలా కలుపుతూ ఉంటే మనకు హల్వా అనేది రెడీ అయిపోతుంది. చిక్కబడిన తర్వాత దించి పక్కన ఉంచుకోండి. ఈ హల్వా వేడిగా తిన్నా చల్లగా తిన్నా టేస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదు. ఇలా తిన్నా సూపర్గా ఉంటుంది అనమాట. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఇలా తినేయడమే అనమాట. సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.